గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning sir.
Very good. మేము ప్రతి నెల మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఫ్యామిలీ క్లబ్ అని ఒక ఆర్గనైజేషన్ తరపున ఈ టౌన్లో ఉన్నటువంటి కొంచెం అనాథ పిల్లల పాఠశాలలు కానీ, వృద్ధాశ్రమాలు, ఇట్లా ఎవరికి ఏమి కావాలో చూసుకొని ప్రతి నెల ఒక రెండవ ఆదివారం కానీ మూడవ ఆదివారం కానీ ఒక చారిటీ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం దాదాపుగా ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి. అందులో భాగంగా ఈ నెల యాభై రెండవ చారిటీ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిద్దామని చెప్పి అనుకున్నాం. లోగడ ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్లు కానీ, ఈ జాడు బండలు కానీ, ఫ్లోరింగ్ కానీ దాదాపుగా చాలా వర్క్ చేయించాం. లోపల వర్క్ మన పైప్ లైన్ అవన్నీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున అప్పట్లో చేయించాము, కొంతమంది డోనర్స్ని పట్టుకొని అట్లా. అట్లానే అంటే అప్పుడు ఏంటంటే మనకు అవకాశం ఉన్నప్పుడు ఇట్లా పూర్తి చేస్తూ వచ్చాం. ఈసారి అనుకోకుండా ఏంటంటే ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి నెల ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా సుభద్రమ్మ గారు మీకు ఐడియా ఉంది, ఆమె చానాడు పాపం అసలు ఒక రకంగా చెప్పాలంటే ఈ పిల్లలకి తల్లిలాగా చేసింది ఆమె. అప్పట్లో దాదాపు వంద మంది, రెండు వందల మంది, మూడు వందల మంది ఉండేవాళ్ళు. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ కేపీహెచ్బి ఆర్గనైజేషన్స్ పెట్టిన తర్వాత ఎబో ఫిఫ్త్ క్లాస్ వాళ్ళందరినీ మీకు పంపించినప్పుడే మెంబర్స్ బాగా తగ్గారు.
అవును సార్. కేజీబీవీలోకి.
అందు పెట్టిన తర్వాత తగ్గారు. అందువల్ల ఈలో ఇప్పుడు ఏంటంటే మా అవసరం పెద్దగా పడట్లేదు, అందువల్ల మేము పెద్ద కార్యక్రమం చేయట్లేదు. సరే నిన్న మేడం గారు వచ్చి ఇట్లా వీళ్ళకి అవసరం అండి ఇట్లా అని అంటే, సరే ఈ ఎటు ఈ దీపావళి సందర్భంగా ఇక్కడున్న బాలసదనంలో ఉన్న పిల్లలందరికీ స్వీట్ ప్యాకెట్స్, అదేవిధంగా ఫ్రూట్సు, వాళ్ళకి కావాల్సిన నెంబర్ వైజ్గా చెప్పల్సు, వాళ్ళకి ఏవైతే essential school bags, water bottles, ఆ మేడం గారు చెప్పినట్టుగా ఈ ఉన్న కొద్ది మందికి కూడా మీకు కావాల్సిన అన్ని రకాలుగా యాజ్ పర్ ఏజ్ ప్రకారంగా చూసుకొని సెలెక్టెడ్గా తీసుకొచ్చి ఈ నెల కార్యక్రమం ఇక్కడ పూర్తి చేద్దామనే సంకల్పంతో దీపావళి సందర్భంగా మేము ముందు గడుపుదామని వచ్చాము. Okay childrens, all the best. మీరు కూడా మీరు కూడా చక్కగా చదువుకొని మా ఫ్రెండ్స్ లాగా మీరు కూడా పది మందికి హెల్ప్ చేసే పరిస్థితికి మీరు రావాలి. అలా రావాలి అంటే ఒక పదిహేను సంవత్సరాల దాకా, ఇరవై సంవత్సరాల దాకా నిరంతరంగా కష్టపడితే ఆటోమేటిక్గా వచ్చేస్తారు. పెద్ద సమస్య ఏం కాదు, అందరూ ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళమే. కష్టపడితే ఆ కష్టమే మనల్ని జీవితంలో పైకి లాక్కొచ్చింది. అర్థమైందా పెద్ద పిల్లకాయలు? ఓకే అమ్మా, మీరు ఒక్కళ్ళు ఒక్కళ్ళు పిలిస్తే చిన్న క్లాసులోకి అయ్యా ఒక్కళ్ళు ఒక ఐటమ్ ఐటమ్ మళ్ళీ పక్క వస్తే ఇంకోళ్ళు వస్తారు. ఫ్యామిలీ క్లబ్ అందరిలో కూడా ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఒక ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ కానీ ఏదైనా షోకేస్లో కానీ స్టిక్కర్ చేస్తే చూడంగానే ఎవరైనా ఇతను ఫ్యామిలీ క్లబ్ మెంబరు, మనకి టౌన్లో ఉన్నటువంటి ఒక డిగ్నిటీకి ఇది ఒక సింబల్గా రావాలని నేను కోరుకుంటున్నాను.
Very good.